నీకు లేదా? ఆ? ఏమన్నాడు అన్న? ఏమన్నాడు? ఆ? కాదు, డాడీ ఉన్నాడా ఏమన్నా కింద? మళ్ళీ ఎందుకు పోతున్నావు నువ్వు కిందికి? ఆ? అన్నయ్య కంటే బుద్ధి లేదు, నీకు కూడా బుద్ధి లేదా? లేదా బుద్ధి లేదా? అన్నయ్యకుందే బుద్ధి. ఆ? అల్లరి చేస్తావా ఇంకోసారి? చేతులు కట్టుకో, డ్రెస్ కిందికి అనుకో, ఫోల్డ్ your hands. అల్లరి చేసినావా చూడు చెప్తున్నా. చేస్తావా అల్లరి? చేస్తావా అల్లరి? ఆ? స్కూల్కి వెళ్తావా రేపు నుంచి? ఏమి జ్వరం వచ్చిందా? ఏడొచ్చింది? ఏడా? మాత్ర వేసుకుంటావైతే టానిక్ వేస్తా, వేసుకుంటావా? జ్వరం తగ్గిపోతుంది. తగ్గిపోయినాక పోతావా స్కూల్కి? ఉం? స్కూల్కి పో, ఏబిసిలు రాపిస్తుంది మేడము. పోతావా రేపు?
మా లిటిల్ రోజెస్ హై స్కూల్ నుంచి.
ఆ, లిటిల్ రోజెస్ హై స్కూల్ కంటే వెళ్ళు.
మా
జ్వరం వచ్చింది. ఏడొచ్చింది జ్వరము?
మా ఈ స్కూల్ మా దూరంగా, మా దూరంగా.
టానిక్ వేస్తాలే అయితే. ఆ? ఆ? టానిక్ వేస్తా, వేసుకుంటావా? ఆ? ఆ, టానిక్ వేస్తాను, వేసుకొని స్కూల్కి వెళ్ళు. ఓకే? జ్వరం తగ్గిపోతుంది టానిక్ వేసుకుంటే. ఓకేనా? ఇంకోసారి అల్లరి చేసినావా చూడు చెప్తున్నా, అన్నకు కూడా పడతాయి, అన్నకు పడతాయి, నీకు పడతాయి. ఏమి జ్వరం వచ్చి ఏడొచ్చిందమ్మా జ్వరం నీకు? అల్లరి చేస్తే జ్వరమే వస్తుంది, అల్లరి చేయకుంటే జ్వరం రాదు.
వచ్చాయి అత్త పచ్చాయి.
ఏడొత్తాయి? అత్తప్పత్తాయి. కారు ఏమైంది నీది? కారు
అయిపోయింది.
పో, కార్లో ఆడుకోపో. తెచ్చుకున్నావా కారు? కారు తెచ్చుకున్నావా? ఆ, పో బయటికి వెళ్ళి ఆడుకోపో.
కొంచెం దొరక అంట.
బయటికి వెళ్ళు.
సైకిల్ పడిపోతుంది.
గో బయటికి వెళ్ళి ఆడుకో. ఆ, పో బయటికి వెళ్ళి ఆడుకోపో. డాడీ ఉన్నాడా? ఆ, పిలుచుకొని వస్తావా? ఆ, పిలుచుకొని రాపో. కార్లో కూర్చోపెట్టుకొని వస్తావా? ఆ, పో కార్లో కూర్చోపెట్టుకొని రా డాడీని. ఓకే, ఆ. బాయ్.